హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే ఇక బయటకు అయితే వచ్చామండి. ఇక రే హాయ్ చెప్పమ్మా అమ్మో. ఇక ఫోన్ అయితే తీసుకున్నాం కదా, ఇక ఫోన్ తీసుకున్న సందర్భంగా అయితే అలా బయటకు అయితే తినడానికి అయితే వచ్చాము. మరి ఇచ్చమ్మకైతే ఇక ఏం కావాలో ఇక ఆమె అయితే లీస్ట్ చెప్పింది అనమాట. ఆ లీస్ట్ ప్రకారం అయితే ఇక ఇప్పుడైతే వస్తాయి కొద్దిగా అయినాక. ఓకేనా ఫ్రెండ్స్, ఇక తిన్నాక అయితే ఇంటికైతే పోతాము. ఇక చాలా లేట్ అయిపోయింది, చాలాసేపు అయింది బయటకు వచ్చి కూడా. ఇక మొబైల్ షాపులనే కొంచెం టైం పట్టింది అనమాట. ఇంకా మొత్తం క్లియర్గా అయితే ఇక అటు ఇటు మొత్తం చూసుకొని అయితే లెక్కలు బరాబర్ చూసుకొని అయితే ఫోన్ అయితే తీసుకున్నాము. చాలా బాగుందండి ఫోను. ఫోన్ వచ్చేసి అయితే వివో అయితే తీసుకున్నాం అనమాట. Vivo V forty V forty అంటారు కదా, అదైతే తీసుకున్నాము. ఇంతకుముందు ఓప్పో తీసుకునే చాలా ఇబ్బంది పడ్డాం కదా, అందుకని అయితే ఈసారి వివో కెమెరా పరంగా చాలా క్లారిటీ ఉండాలనేసి అయితే తీసుకున్నాం అనమాట. ఒకటికి రెండు సార్లు ఆలోచించినాము. ఇక డబ్బులు పోయినా పర్లేదు కానీ మన సబ్స్క్రైబర్స్ కూడా అన్నారండి ఏమనంటే ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు కానీ కెమెరా క్వాలిటీ మంచిగా ఉండి వీడియో మంచిగా ఉండేటట్టు అయితే చూసుకోండి, డబ్బుల గురించి అయితే ఆలోచించకండి అని అయితే సలహా ఇచ్చారు. ఇక అదే అయితే మేమైతే పాటించామండి. డబ్బులు ఎక్కువైనా పర్లేదు కానీ ఇక మళ్ళీ మళ్ళీ అయితే మనం తీసుకోం కదండి, ఒకసారి రెండు సార్లు తీసుకుంటాం ఫోన్, ఇక ఊరికైతే తీసుకోం కదా, అందుకని అయితే తీసుకున్నాం అనమాట. ఓకేనా? ఇప్పుడైతే వీళ్ళకి కావాల్సినవి అయితే వచ్చేసినాయి అనమాట. వీళ్ళు ఏం ఆర్డర్ ఇచ్చారంటే మంచూరియా అయితే ఆర్డర్ ఇచ్చారు. వీళ్ళిద్దరికేమో మంచూరియా, మాకేమో న్యూడిల్స్. నీకేంటమ్మా?
న్యూడిల్స్.
న్యూడిల్స్. ఈ న్యూడిల్స్ అయితే మాకు ఇంకా రాలేదు, ఇక వీళ్ళకైతే వచ్చినాయి అనమాట. ఇక వీళ్ళు తింటారు. అర్రే మనం మన సబ్స్క్రైబర్స్కి లేదా ఫోన్ పార్టీ? చెప్పాలి, ఫోన్ పార్టీ లేదా? ఎప్పుడు? మా ఇంటికి వస్తే ఇస్తామని అను.
మా ఇంటికి వస్తే
మా ఇంటికి వస్తే మేము ఫోన్ పార్టీ ఇస్తాము అని అను. ఎలా ఉంది? కాలుతుంది అది మంచూరియా కదమ్మా, కాలుతుంది, జాగ్రత్త తిను, సరేనా? మాకు కూడా అయితే వచ్చేసినాయి న్యూడిల్స్. ఓకేనా? ఇంకా తినిగా, కాలుతున్నాయి మరి, జాగ్రత్త తినండి. ఏంది వీడియో ఎడిట్ చేస్తున్నావా? అయిపోయిందా మరి? కాలే ఇంకా? బాగుందమ్మా అమ్మ, సూపర్. నువ్వు మెయిన్ జాగ్రత్త తిను, అది కాలుతుంది.
కాలుతుంది.
డాడీ చల్లార్పిస్తాడు అమ్మ.
అబ్బా నిన్నటి నుంచి అసలు బయటికి పోదాం బయటికి పోదాం తెలుసానే. నువ్వు నిన్న ఊరికి పోయినావు కదా ఇంటికి, ఇక నిన్న పోయినా కాంచి అసలు తినడానికి ఏం లేవు, సరుకులు కూడా లేవు కదా ఫ్రెండ్స్. ఇక ఇంట్లో అసలు ఇక ఆగమాగం చేస్తున్నారు నన్ను అయితే, బయటికి పోదాం బయటికి పోదాం. షాప్ కాడట కుర్కురే ప్యాకెట్ కొనియాలట పది రూపాయలది. పది రూపాయలది కుర్కురే ప్యాకెట్ తింటే రిచ్కి అయితే కడుపు నిండిపోతుందట.
అవి తినొద్దమ్మా,
కుర్కురేలనంగా ఇవి తినొద్దు, ఇవి కూడా తినొద్దు ఎగ్జాంపుల్ చెప్పాలంటే.
అసలైతే ఇవి కూడా తినొద్దు.
కాకపోతే ఇక మంచూరియా అని నిన్ననే అన్నది ఫ్రెండ్స్. ఇక కాకపోతే ఇక వచ్చేసరికి అయితే లేట్ అయింది మా ఆయన.
ఇది వచ్చేసి వెజ్ మంచూరియా.
ఆహా ఓకే,
వెజ్ మంచూరియా తినొచ్చు కాబట్టి వెజ్ మంచూరియా తీసుకున్నాం, చికెన్ మంచూరియా అయితే కాదు.
అవునండి ఎనిమిది అయింది నిన్న వచ్చేసరికి, అందుకని అయితే ఇక నిన్న బయటకైతే అయితే రాలేదు. ఇక ఇవాళ అయితే బయటకు వచ్చినాము. అలాగే ఇక ఫోన్ కూడా తీసుకున్నాం కదా, ఇక బయటకైతే వచ్చి చిన్న ట్రీట్ అయితే ఇప్పిస్తున్నాను అనమాట మా ఆయన మాకు. ఇక నేను కూడా తింటాను.
ఎట్లుంది? బాగుందా?
కొంచెం గట్టిగా మాట్లాడాలి, వాయిస్ పడదు, ఎందుకంటే డిస్టర్బెన్స్ ఉంది కదా.
నీది గట్టిగా ఉందే కదా, నువ్వు మొత్తుకో.
ఓకే అండి, బాగుంది న్యూడిల్స్ అయితే, కాకపోతే వేడి వేడిగా ఉన్నది అనమాట. తిన్నా తినము
ఎంతైనారా
బాగుందా?
బర్త్డేకి ఎంతైనా అయ్యో మూడు వేలు పెడితే ఇక్కడ.
అయిపోయింది ఫ్రెండ్స్, ఇక తినుడైతే కంప్లీట్. ఇక పిల్లలు కూడా తినేసారు. రిచమ్మదైతే ఇంకా కాలేదు, అయిపోయిందా? వాళ్ళ అక్కదైతే కొంచెం తింటుందట రిచు. ఇగో ఈమెదైతే కంప్లీట్, ఇక వాళ్ళ డాడీ కూడా కంప్లీట్. నెక్స్ట్ ఎక్కడికి, ఇంటికైనా ఇక? ఫ్రూట్సా? ఫ్రూట్స్ కావాలట ఫ్రెండ్స్, ఫ్రూట్స్ అయితే తీసుకొని పోతామన్నమాట. కూరగాయలు కూడా ఏం లేవు ఇక, ఇవాళ చిక్కుడుకాయలు ఉంటే ఇక అవి అయితే వండినా, ఇక ఇంకైతే ఏం లేవు కూరగాయలు. ఇక చూడాలి టమాటాలు అయినా ఇంకేమైనా పట్టుకొని పోతా కూరగాయలు. ఓకేనా?
ఏం చేస్తున్నారు? అయిపోయిందా?
ఏం చేస్తున్నారు? డ్రెస్ చేంజ్ చేసిర్రు, ఇక కూర్చున్నారు. ఇగో అంత మగ ఉన్నది చదువుతాను. ఇక
మొత్తానికి ఇంటికైతే ఇంక వచ్చేసినాం. నూడిల్స్ తినడం, మంచూరియా తినడం అయిపోయింది. ఫోన్ ఫోన్ కొనడం.
అయిపోయింది, అన్నీ అయితే అయిపోయినాయి.
ఎట్లుంది ఫోన్? ఎట్లుంది? బాగుందా? చాలా చాలా బాగుంది కదా ఫోను.
ఫోన్ అన్బాక్సింగ్ వీడియో అయితే పాత ఛానల్లో అయితే పెట్టినామండి, చూడండి వాళ్ళు ఎవరైనా ఉంటే అయితే చూడండి ఫ్రెండ్స్.
ఏ ఫోన్ కొన్నాం, ఎట్లాంటి ఫోన్ కొన్నాం అనేది కూడా ఆ ఛానల్లో డీటెయిల్స్, మొత్తం డీటెయిల్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఒకసారి అయితే చూడండి మన పాత channel Saritha family vlogs.
అవునండి, Saritha family vlogs అంతే. ఇగో నిజంగా అసలు మీరు కోను నేను పండగ అప్పుడు పెడదామని అనుకున్నా, ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నారు, రోజుకు ఒక చేయికి పెట్టమంటున్నారు. మూడు రోజులు అవుతుంది ఫ్రెండ్స్, మూడు చేతులకు నాలుగు చేతులకు పెట్టినాయిగా.
చెప్పు.
వెళ్తున్నాం కానీ అప్పటి వరకు పెట్టుకుంటే ఉంటుంది. డాడీ ఏమన్నాడు నిన్న నిన్న మా ఆయన ఏమన్నాడు అంటే ఫ్రెండ్స్, పండగ రేపనంగా పెట్టుకుంటే కొంచెం మంచిగా కనబడుతుంది కదా, ఇప్పుడు ఇప్పుడే పెట్టుకున్నాం అనుకో ఇంకా వారం రోజులు ఉంది పండగ, వారం ఉంది కదా, ఉంది
టెన్ డేస్ మాకు.
ఫైవ్ డేస్ టెన్ డేసే, ఇంకా వారం రోజులు ఉంది పండగ కాబట్టి అప్పుడు పెట్టుకో పెట్టుకునే లోపు మొత్తం పోతుంది కూడా పండగ వచ్చేలోపు. ఇప్పుడు తింటారా మీరేమన్నా?
ఇంకేం తింటారు మరి?
నాకేమొద్దు.
తింటాము అంటాను నువ్వు తల్లి.
నాకు
ఏమొద్దా? సో ఏం కూర వండినావు ఇవాళ?
ఇవాళ వచ్చేసి అయితే చిక్కుడుకాయ కూర అయితే వండిన ఫ్రెండ్స్. ఇక అన్నం అయితే ఇక చూడండి కొంచెం అయితే ఉన్నది, ఇంకో చిక్కుడుకాయ కూర అయితే కొంచెం ఉన్నది. ఇవి వచ్చేసి అయితే పాలు. ఇక ఇందాల వచ్చేటప్పుడు అయితే బజార్ నుంచి వచ్చేటప్పుడు ఇక ఉన్నాయిలే అని పట్టుకురాలేదనమాట. ఇక పాలు పూర్తిగా అయిపోయినాకనే పట్టుకొని వస్తాను. అన్నం అయితే కొంచెం వండుతా ఫ్రెండ్స్, ఎందుకంటే పొద్దున మళ్ళీ ఫస్ట్ షిఫ్ట్ కదా, ఇక రేపు ఒక్కరోజు అయితే అయిపోతుంది. రేపు శనివారం కదా, శనివారం ఏర్పడలే కదా ఈ వారం తొందరగా, అదే తొందరగా అయిపోయినట్టు అనిపించింది ఫ్రెండ్స్ ఈ వారం అయితే.
ఓ రేపు అయిపోతుంది కదా.
ఇక వచ్చే వారం నైట్ షిఫ్ట్ అంతే. రేపు ఒకరోజు ఇక పొద్దున పోయి మధ్యాహ్నం వరకు వచ్చేస్తాడు. ఇక మళ్ళీ ఎల్లుండి నైట్ పోవాలన్నమాట, సండే నైట్ పోవాలి. ఇక మళ్ళీ డే డే ఆఫ్టర్ డే ఇక మొత్తం ఖాళీ అనమాట ఇక. ఓకేనా ఫ్రెండ్స్? ఇక అన్నం అయితే కొంచెం బియ్యం కడిగి పెడతాను, పెడితే పొద్దునైతే తింటున్నాడు అనమాట. ఈ వారం షిఫ్ట్ అయితే మొత్తం మార్నింగ్ ఏడున్నర ఎనిమిదింటికి మా ఆయన అయితే అన్నం టిఫిన్ అయితే చేస్తున్నాడు డ్యూటీలో. ఎందుకంటే అక్కడ టిఫిన్ చేస్తే ఫ్రెండ్స్ కొంచెం మంట వస్తుందని చెప్పాను కదా అప్పుడు వీడియోలో. ఇప్పుడైతే మంట అనేది ఏం లేదండి, కొంచెం పర్లేదు, మంచిగా తగ్గిందనమాట. ఎందుకంటే అక్కడ మసాలాలని అవి ఇవి వేస్తూ ఉంటారు కదా, అందుకని దానివల్ల పడక అట్లా మంట మంట అన్నాడు ఇన్ని రోజులు. ఓకే ఫ్రెండ్స్, ఏదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye friends.